Welcome to my channel Koustubham. మీకు నిజమైన శత్రువు మీ మనస్సే. మీరు మీ మనస్సును స్వాధీనములో ఉంచుకోలేకపోతే మీ మనస్సే మిమ్మల్ని తన స్వాధీనములోకి తీసుకుంటుంది. మీరు వెలుగును ఇస్తే చీకటి అనేది తనంతట తానే కనపడకుండా పోతుంది. నీవు ఏమి చేయాలి అని ఆలోచిస్తూ, ఏమి జరుగుతుందో అని అనుకుంటూ భయపడుతూ ఏమీ చేయవు. అలా ఏమీ జరగదు ఎప్పటికీ. సంతోషముగా ఉండే వ్యక్తులు వారికి కలిగిన దానిని గూర్చి ఆలోచిస్తూ సంతోషముగా ఉంటారు. బాధపడుతూ ఉండే వ్యక్తులు లేని దాని గురించి తలుచుకుంటూ బాధతోనే ఉంటారు. ఎల్లప్పుడూ పనికి వచ్చేది ఏదైనా నేర్చుకోవడానికి అదే కోరికతో ఉండు. గౌరవముతో ఓడిపోయినా పరవాలేదు, కానీ అబద్ధముతో గెలిచిన సంతోషముగా ఉండదు. తరచుగా ఎన్నో తెలివితేటలు అనేవి కొన్ని అవసరము లేని మాటల వలన ఉపయోగము లేకుండా పోతవి, ఆలోచించండి. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడూ ఎవ్వరికీ ద్రోహం తలపెట్టరు. ద్రోహం తలపెట్టే వారికి కోపం, ఆవేశం రావు. అవును, ప్రజలు మీ గురించి మీ వెనుక మాట్లాడే మాటలను గురించి బాధపడవద్దు. ఎందువలన అంటే భగవంతుడు వారి ముందే మిమ్మల్ని దీవించుతాడు కనుక. Thanks for watching. Like, share and subscribe my channel.